అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ పంచాంగం ప్రకారం మౌని అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పర్వదినాన ఏ దేవుడిని ఆరాధించాలి, ఏ దేవాలయానికి వెళ్లాలనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత గ్రంథాల ప్రకారం ప్రతి ఏడాది జనవరి లేదా ఫిబ్రవరి మాసంలో మౌని అమావాస్య వస్తుంది. ఈ నేపథ్యంలో ఈసారి జనవరి 29, 2025న బుధవారం రోజున వచ్చింది. ఆధ్యాత్మిక పరంగా మౌని అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మౌని అంటే మౌనంగా ఉండటమని అర్థం. అమావాస్యలో అమా అంటే చీకటి అని, వాస్య అంటే కామం అని అర్థాలున్నట్లు పురాణాల్లో ప్రస్తావించబడింది. ఈ అమావాస్యకు మరో అర్థం ఏంటంటే పగలు మౌనంగా ఉండి చీకటిని, కామాన్ని తొలగించుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం చంద్రగ్రహం మనుషుల మనసులను నియంత్రించే అవకాశముంటుంది. అందుకే మౌని అమావాస్య రోజున మనకు చంద్రుడు దర్శనమివ్వడు. అంతేకాదు, ఈ రోజున మాట్లాడే మాటల వల్ల, తీసుకునే ముఖ్యమైన నిర్ణయాల వల్ల శుభ ఫలితాలు రావని చాలామంది నమ్ముతారు. ఈసారి మహాకుంభమేళా సమయంలో మౌని అమావాస్య వచ్చింది. ఈ పవిత్రమైన రోజున ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలొస్తాయని చాలామంది నమ్ముతారు. ఇదిలా ఉండగా మౌని అమావాస్య రోజున కొన్ని దేవాలయాలను తప్పక దర్శించుకోవాలని పండితులు చెబుతున్నారు. ఈ సందర్భంగా అమావాస్య రోజున ఏయే దేవాలయాలను సందర్శించాలి, ఏ దేవుడిని ఆరాధించాలనే విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. కాణిపాకం వినాయకుడి దర్శనం. మనం ఏ పూజ ప్రారంభించినా ముందుగా విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడినే పూజిస్తాం. కాబట్టి మౌని అమావాస్య రోజున కాణిపాకంలో స్వయంభుగా వెలిసిన వరసిద్ధి వినాయకుడిని దర్శించుకోవడం వల్ల శుభ ఫలితాలొస్తాయని పండితులు చెబుతారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉమ్మడి చిత్తూరు జిల్లా కాణిపాకంలో ఉంది. ఈ ఆలయానికి వెళ్లేందుకు రోడ్డు రవాణా సౌకర్యం అందుబాటులో ఉంది. శనీశ్వరుని దేవాలయం. ఈసారి అమావాస్య బుధవారం రోజున వచ్చింది. ఈ పర్వదినాన శనీశ్వరుడి ఆలయానికి వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఈరోజున శని భగవానుడికి నల్లని నువ్వులు లేదా ఆవాల నూనె నైవేద్యంగా సమర్పించాలి. నల్లని వస్తువులను పేదలకు దానం చేయడం వల్ల శుభ ఫలితాలొస్తాయని చాలామంది నమ్ముతారు. శ్రీశైలం మల్లికార్జున స్వామి. మౌని అమావాస్య రోజున ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటై శ్రీశైల మల్లన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈరోజున స్వామివారిని దర్శించుకుంటే భూతప్రేతాలు, గ్రహదోషాలన్నీ తొలగిపోతాయని, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతారు. అంతేకాదు, ప్రతి నెలా వచ్చే అమావాస్య సమయంలో తప్పక ఈశ్వరుడిని దర్శించుకుని అనుగ్రహం పొందాలని పండితులు సూచిస్తున్నారు. పరమేశ్వరుని ఆలయాలు.
మన దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్క ఊరిలో శివాలయం ఖచ్చితంగా ఉంటుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అందుకే శివుని ఆదేశం లేనిదే చీమైనా కుట్టదని పెద్దలు చెబుతారు. పరమేశ్వరుడిని ఆయా రాష్ట్రాల్లో, ఆయా ప్రాంతాల్లో భోళాశంకరుడు, కైలాసనాథుడు, లోకనాథుడు, సోమనాథుడు, కేదారేశ్వరుడు, బద్రినాథ, రామనాథ, అమరనాథ స్వామి పేర్లతో పిలుస్తూ ఉంటారు. అంతటి గొప్ప విశిష్టత ఉన్న పరమేశ్వరుని ఆలయాన్ని మౌని అమావాస్య రోజున తప్పక సందర్శించాలని. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుడిని దర్శించుకుంటే కష్టాలన్నీ తొలగిపోతాయని చాలా మంది నమ్ముతారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.